ఇక్కడికి వచ్చారు, అర్జీలు ఇచ్చారు. గత ప్రభుత్వంలో జరిగినటువంటి అరాచకాలు, అక్రమంగా స్వాధీనం చేసుకున్నటువంటి ఏదైతే గత ప్రభుత్వంలో అధికార పార్టీ నాయకులు గ్రామాల్లో కానీ పట్టణంలో కానీ ఎక్కడెక్కడైతే అన్యాక్రాంతం చేయబడ్డాయి, అదేవిధంగా ఆర్థిక సంబంధమైనటువంటి గత అవినీతి మంత్రి కాలంలో జరిగినటువంటి 5 ఏళ్ల కాలంలో జరిగిన అరాచకాలే ఎక్కువ వచ్చినాయి. ఎందుకంటే ఆ విధంగా అధికారం శాశ్వతం అనుకొని, అధికారం ఉంటే ఏదైనా సాధ్యం అనుకొని, శాశ్వతంగా మేమే ఉంటామనుకొని, అపోజిషన్లో ఉన్న వాళ్ళ ఆస్తులు కాజేయటమే ధ్యేయంగా పెట్టుకొని ఈరోజు వాటన్నిటి ఫలితమే ఇంత గ్రీవెన్స్ రావటానికి కారణం. కాబట్టి వాళ్ళ అరాచకాలకి అడ్డుకట్ట పడటానికి ఒక్కొక్కటి ఒక్కో న్యాయం జరుగుతూ ఉంటే పుట్టగొడుగుల్లాగా వాళ్ళ బారిన పడినటువంటి బాధితులు బయటికి ఇప్పుడు వస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు జరిగింది 5%, ఇంకా 99% పైన 95% వాళ్ళ బాధితులు ఉన్నారు చిలకలూరిపేట నియోజకవర్గంలో. కాబట్టి ఈరోజు వచ్చినటువంటి అర్జీలకి 1 by 1 పరిష్కారం చెయ్యాలి. కలెక్టర్ గారు కానీ ఇక్కడున్న వేదిక మీద ఉన్నటువంటి అధికారులు అందరూ బాధ్యత తీసుకొని ఈ గ్రీవెన్స్ పరిష్కారం అవుతుంది అంటే ఒక ప్రజల్లో ప్రభుత్వానికి ప్రభుత్వం మీద ఒక నమ్మకం, విశ్వాసం ఇంకా పెరిగి గత ప్రభుత్వంలో జరిగినటువంటి అరాచకాలు కావచ్చు, అవినీతి కావచ్చు, అక్రమంగా వాళ్ళు పోగేసుకున్నటువంటి కావచ్చు, వాళ్ళు చేసిన తప్పులు ఇంకా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే ఆ అవినీతి మంత్రి అనుచరులు పరారైపోయారు, రాష్ట్రాలు దాటిపోయారు. ఆ కర్మ ఎప్పుడు చిలకలూరిపేట నియోజకవర్గంలో రాలేదు ఇంతవరకు. ఆ పరిస్థితి ఇంతవరకు రాలా చిలకలూరిపేటలో. గ్రామాలు కాదు, ఊళ్ళు వదిలిపెట్టి పారిపోయారు. మైకుల ముందుకు సవాల్ చేస్తారు. మరి ఎందుకు రావటం లేదు ఈరోజు? ఎందుకు కనపడకుండా పోయారు? తప్పులు చేశారు కాబట్టి, అవినీతి చేశారు కాబట్టి, దోపిడీ చేశారు కాబట్టి, కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు కాబట్టి, కోర్టుల్లో కేసులు నాన్ బెయిలబుల్ రిజిస్టర్ అయినాయి కాబట్టి అడ్రస్ లేకుండా పోయారు. మళ్ళా రేపు మైకుల ముందుకు వచ్చి పూనకం వచ్చినట్టు మాడతారు బెయిల్ వచ్చినాక. ఆ విధమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ గ్రీవెన్స్ సెల్లో ఎక్కువ గత సంవత్సరం జరిగిన 5 సంవత్సరాల్లో జరిగినటువంటి అరాచకాలే ఈరోజు గ్రీవెన్స్ దృష్టికి వచ్చినాయి.
ఆ విధంగా పసుమర్రు రోడ్డు ఉంటే తండ్రి ఏమో రోడ్డు రాసిస్తాడు, కొడుకేమో స్టే తీసుకొస్తాడు. ఏమిటి మీ కుటుంబం ఈ విధంగా ఈ నియోజకవర్గ ప్రజల్ని ఈ విధంగా ఇబ్బందులు పెట్టడం ఎందుకని నేను అడుగుతున్నా. తండ్రి ఏమో రోడ్డు రాస్తాడు, కొడుకేమో స్టే తెస్తాడు పోయి, కొడుకేమో ఫారెన్లో ఉంటాడు, ఇక్కడికేమో రాడు. రమ్మంటున్నా నేను, ఫారెన్లో జర్మనీలో ఉండి కాదు మాట్లాడేది, ఇక్కడికి రమ్మంటున్నాను నేను. ఆ విధంగా అరాచకాలు చేసి ఈరోజు అడ్రస్ లేకుండా పోయారు. కనుక ఈరోజు వచ్చినటువంటి అర్జీలకి నేను కోరేది, నేను కానీ మా ఎంపీ గారు కానీ వచ్చిన అర్జీల్ని జెన్యూన్ అయితే వాళ్ళ ప్రభుత్వంలాగా పక్షపాతంగా చేయమని నేను చెప్పను. జెన్యూన్గా ఉంటే న్యాయం చేయమని నేను కోరుతా ఉన్నాను. గత సంవత్సరంలో జరిగినటువంటి అవకతవకల్ని కరెక్ట్ చేయమంటున్నాను, పక్షపాతంగా చేయమంటం లేదు, మేం చెప్పినవి చేయమంటం లేదు. నిష్పక్షపాతంగా వచ్చిన అర్జీలు వాళ్ళు కోరింది న్యాయం అయితే న్యాయం చేయమని అధికారులు కూడా ఏదో ఈరోజు గ్రీవెన్స్ ఇచ్చారు, మా పని అయిపోయింది, మళ్ళా గ్రీవెన్స్ ఎప్పుడో పెడతారన్న అలసత్వం వహించకుండా ఏ డిపార్ట్మెంట్కి అయితే గ్రీవెన్స్ వచ్చిందో ఆ డిపార్ట్మెంట్ బాధ్యతగా తీసుకొని పరిష్కారం చేయవలసినటువంటి, చేయగలిగేటువంటి చెయ్యమని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. చేయగలగనటువంటి తిరిగి మళ్ళా గ్రీవెన్స్లోకి రాకుండా కోర్టు పరిధిలో ఉంటే కోర్టు, చేయలేనివి ఉంటే ఈ విధమైన ఇబ్బందులు మాకున్నవి అని చెప్పి శాశ్వతంగా మళ్ళా గ్రీవెన్స్లో రిపీట్ కాకుండా వాళ్ళకి పరిష్కార మార్గాలు కూడా చెప్పమని కూడా అధికారులందరినీ కోరుతా ఉన్నాం. చేయమనో, గత ప్రభుత్వంలాగా తప్పులు చేసి మళ్ళా మిమ్మల్ని ఇరుక్కోమనో, మీరు మళ్ళా కోర్టుల చుట్టూ తిరగమనో నేను కానీ మా ఎంపీ గారు కానీ అడ్వైజ్ చెయ్యం. మీకు చేయగలిగినే చేయమంటున్నాం. కాబట్టి మీరు కూడా వచ్చినటువంటి అర్జీలు న్యాయపరంగా చేయగలిగేటువంటి, చట్టబద్ధంగా చేయగలిగేటువంటి చెయ్యాలి అని నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఈరోజు చిలకలూరిపేటలో 4 గంటల గ్రీవెన్స్లో విరామం లేకుండా అందరం ఇదే పనిగా పార్టిసిపేట్ చేయడానికి వచ్చినటువంటి అందరికీ, అధికారులందరికీ, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్క ఉన్నతాధికారులందరికీ పేరు పేరున అభినందనలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు.